Praise the lord అందరికీ. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ముందుగా మీ అందరికీ దేవుని పేరిట శుభములు కలుగునుగాక. ఈరోజైతే మనం ఆదికాండం 30 అధ్యాయము 25 నుండి 43 వచనాలు మరియు 31 అధ్యాయాలను లోతుగా పరిశీలించబోతున్నాం. జీవితంలో అత్యంత కీలకమైన మలుపులు. ఒకవైపు యాకోబుకు దేవుని కృప వల్ల సంపద పెరుగుట, మరోవైపు లాబాను నుండి విడిపోవుట. ఈ రెండు అధ్యాయాల నుంచి గొప్ప పాఠాలు నేర్పుతాయి. ఇప్పుడు ముందుగా 30 అధ్యాయం పరిశీలన చేద్దాం. యాకోబు పెరుగుదల, లాబాను పతనం. మన జీవితంలో కూడా ఇలా జరుగుతుందా? నేను కష్టపడుతున్నాను, కానీ ఎదుటివాడు లాభపడుతున్నాడని. ఈరోజు మనం చూడబోతున్న భాగం యాకోబు జీవితంలో అదే పరిస్థితి. లాబాను మోసం చేయుట, కానీ దేవుడు యాకోబును ఎలా పైకి తీసుకొచ్చాడో చూడబోతున్నాం. యాకోబు వెళ్ళాలని నిర్ణయం. యోసేపు పుట్టిన వెంటనే యాకోబు లాబానుతో చెబుతాడు, నన్ను నా దేశానికి పంపండి. ఇది చాలా ముఖ్యమైన విషయం, ఎందుకంటే యాకోబు జీవితం సేఫ్ అయిందని కాదు, దేవుడిచ్చిన వాగ్దానం గుర్తొచ్చింది కనుక దేవుని వాగ్దానాన్ని నమ్మి ముందుకు అడుగు వేస్తున్నాడు. లాబాను మాత్రం చెబుతాడు, యెహోవా నిన్ను బట్టి నన్ను ఆశీర్వదించాడు. ఇది లాబాని నోటి నుండే వచ్చిన సాక్ష్యం. దేవుడు యాకోబుతో ఉన్నాడని అన్నది అతనికి తెలుసు. దేవుడు ఉన్న చోట ఆశీర్వాదం ఆగదు. మనుషులు అంగీకరించకపోయినా దేవుడు సాక్ష్యమే. నమ్మకమైన సేవ. లాబాను నీ జీతం చెప్పు. యాకోబు డబ్బు అడగలేదు, గొప్ప హోదా అడగలేదు. అతను చెప్పింది ఒకటే, నేను నీ దగ్గర పనిచేసినప్పుడు నువ్వు ఎలా ఉన్నావో నీకే తెలుసు అని. యాకోబు తన నీతిని గుర్తు చేశాడు. దేవుని ముందు మన జీవితం స్పష్టంగా ఉండాలి. జీతం ఒప్పందం. యాకోబు అంటాడు, మచ్చలున్నవి చారలున్నవి నా జీతం. లాబాను ఒప్పుకున్నట్లు చేసి ఆ పశువులను ముందే వేరు చేసి తన కుమారులకు అప్పగించాడు. ఇది బహిరంగ మోసం, కానీ దేవుడు మోసాన్ని చూస్తూ మౌనంగా ఉండడు. యాకోబు కూడా తన అన్నను తండ్రిని మోసగించాడు. అతని మామ చేతుల్లో మోసపోయాడు. ఇప్పుడు అతడు సొంతంగా ఒక గొర్రెనను మేకనను వదలటానికి లాబాను ఇష్టపడలేదు. యాకోబు జ్ఞానం కాదు, దేవుని హస్తం ఇక్కడ పనిచేస్తుంది.
యాకోబు కొన్ని పనులు చేసినా ఇది కేవలం సైన్స్ కాదు, ఇది దేవుని ఆశీర్వాదం. ఇంతకీ ఆ పని ఏమిటని ఆలోచిస్తున్నారా? యాకోబు చినారు జంగిసాలు అనే చెట్ల కొమ్మలను తీసుకొని ఆ కొమ్మలపై తొక్కను కొంత తీసేసి తెల్ల గీతలు కనిపించేలా చేశాడు. అంటే కొమ్మల మీద నలుపు తెలుపు చారలు కనిపించేలా. ఎందుకు ఇలా చేశాడు? ఇది మంత్రం కాదు, ఇది దేవుని మీద విశ్వాసంతో చేసిన ఒక చర్య. ఈ కొమ్మల వల్ల ఆశీర్వాదం వచ్చింది అని బైబిల్ ఎక్కడా చెప్పలేదు. మరి పశువుల ముందు ఎందుకు పెట్టాడు? యాకోబు ఆ కొమ్మలను పశువులు నీరు తాగేటప్పుడు పెట్టాడు. ఎందుకంటే నీరు తాగేటప్పుడు పశువులు జత కట్టేవి. ఆ సమయంలో అవి చూస్తున్న దృశ్యం ముఖ్యమని వారు నమ్మేవారు. అప్పటి కాలంలో ఉన్న ఒక నమ్మకం ఇది. కానీ ఫలితం ఇచ్చింది మాత్రం దేవుడే. మరి ఫలితం ఏమైంది? పశువులు జత కట్టినప్పుడు పుట్టిన పిల్లలు చారలతో మచ్చలతో రంగురంగులుగా పుట్టాయి. ఇక్కడ ముఖ్యమైన సత్యం ఏమిటంటే, ఈ పద్ధతి వలననే పిల్లలు అలా పుట్టారని బైబిల్ ఎక్కడా చెప్పలేదు. తర్వాత 31వ అధ్యాయము 9 నుండి 12 వచనంలో యాకోబే చెప్తాడు, దేవుడే లాబాను పశువులను నాకిచ్చాడు. అంటే కొమ్మలు కాదు కారణం, దేవుడే కారణం. యాకోబు యొక్క తెలివి. యాకోబు చారలున్న పిల్లలను వేరుగా ఉంచాడు. పశువులు ఒంటరిగా ఉన్నప్పుడు యాకోబు జాగ్రత్తగా చూసుకున్నాడు. ఆ రీతిగా బలమైనవి యాకోబుకు, బలహీనమైనవి లాబానుకు వచ్చినవి. దేవుడు న్యాయం చేశాడు. దీని తుది ఫలితం ఏమిటంటే యాకోబు అత్యంతంగా అభివృద్ధి చెందెను. అతనికి గొర్రెలు, మేకలు, దాసులకు దాసీలు, ఒంటెలు, గాడిదలు అన్నీ వచ్చాయి. ఇది ఒక రోజులో కాదు. సహనం, నమ్మకం, దేవుని హస్తం వల్ల ఇలా జరుగుతాయి. యాకోబు చేసిన పని ఫలితం మాత్రం కాదు. ఇది దేవుడిచ్చిన జ్ఞానం మరియు విశ్వాసం. మనం చేసే ప్రయత్నం చిన్నదైనా దేవుడు ఆశీర్వదిస్తేనే ఫలితం పెద్దదిగా ఉంటుంది. మనుషులు నీ జీతం తగ్గించవచ్చు, నీ శ్రమను దోచుకోవచ్చు, కానీ దేవుడు చూస్తూ ఉంటాడు. సరైన సమయం వచ్చేసరికి దేవుడే నిన్ను విడుదల చేస్తాడు. దేవుడు మనతో ఉంటే ఎవరి మోసం మనల్ని ఆపలేదు. నమ్మకమైన శ్రమ దేవుని ముందు వృధా కాదు.
దేవుని ఆశీర్వాదానికి ఒక నిర్ణయ కాలం ఉంటుంది. మన ఆశీర్వాదం వల్ల ఇతరులు ఆశీర్వదింపబడతారు. ఇప్పుడు 31వ అధ్యాయం వివరణ. మనుషులు అన్యాయం చేసినా దేవుడు మాత్రం తన వారిని న్యాయం చేసి నడిపిస్తాడు. లాబాను కుమారులు యాకోబును చూసి, మన తండ్రి సంపాదన అంతా ఇతని వల్లే వచ్చింది అని అసూయ పడతారు. లాబాను ముఖం భావం కూడా యాకోబుపై మారిపోయింది. అప్పుడు దేవుడు యాకోబుతో మాట్లాడి, నీ దేశానికి నీ బంధువుల దగ్గరకు తిరిగి వెళ్ళు, నేను నీతో ఉంటాను అని చెప్పాడు. యాకోబు రాహేలు లేయాను పిలిచి లాబాను చేసిన మోసాలు, అన్యాయాలు అన్నీ చెప్పాడు. అలానే దేవుడు తనను ఎలా ఆశీర్వదించాడో కూడా వివరించాడు. యాకోబు ప్రయాణం. యాకోబు తన భార్య పిల్లలతో, సంపదతో లాబానుకు తెలియకుండా ప్రయాణం ప్రారంభించాడు. రాహేలు తన తండ్రి ఇంటి దేవతలను తీసుకువెళ్ళింది. అసలు రాహేలు ఎందుకు తీసుకువెళ్ళింది అంటారు? రాహేలు యాకోబుతో ఉన్న యాకోబు దేవునిని పూర్తిగా నమ్మినంతగా ఆమె నమ్మకం ఇంకా పెరగలేదు అని చూపిస్తుంది. రాహేలు దేవుని ప్రేమించిన ఆమె హృదయంలో ఇంకా పాత ఆచారాలున్నాయని, ఆమె చేసిన పని దేవునిపై నమ్మకం కంటే వస్తువులపై నమ్మకం ఎక్కువగా ఉందని చూపిస్తుంది. దేవుడు మనల్ని ముందుకు నడిపిస్తుంటే పాత బంధకాలు వెనక్కి లాగుతాయి. మన ఎదుట దేవుడు ఉంటే చేతిలో దేవతలు అవసరం లేదు. లాబాను వెంబడింపు, దేవుని అడ్డుకట్ట. యాకోబు దేవుని ఆజ్ఞకు విధేయుడై తన కుటుంబంతో బయలుదేరాడు. అతని వెనుక లాబాను కోపంతో వెంబడించాడు. ఇది సాధారణమైన వెంబడింపు కాదు, అధికారాన్ని కోల్పోతున్న మనిషి ఆగ్రహం. లాబాను కోపానికి మూలమేంటో తెలుసుకుందాం. లాబాను బాధ యాకోబు వెళ్ళిపోవడం కాదు, తన నియంత్రణ పోతుందనే భయం. ఆశీర్వాదం చేతి నుంచి జారుతుందని, అధికారం పోతుందని, లాభం తగ్గిపోతుందని. దేవుడు విడిపించేటప్పుడు పాత యజమానులు వెంబడిస్తారు. వెంబడింపు ఉన్న అధికారం మాత్రం దేవునిదే. లాబాను వేగంగా చేరుకున్నాడు. శక్తి ఉంది, మనుషుల మద్దతు ఉంది. కానీ ఒక్క రాత్రిలో దేవుడు పరిస్థితిని మార్చాడు. లాబాను కలలో దేవుడు మాట్లాడుట, యాకోబుతో మంచిని కానీ చెడుని కానీ మాట్లాడవద్దు.
మనిషి వెంబడిస్తాడు, కానీ దేవుడు ఆపగలడు. దేవుని అడ్డుకట్ట కనిపించని గోడ. దేవుని లాబానును బయట నుంచి కాదు, లోపల నుండే ఆపేశాడు. చేతులు ఎత్తలేదు, మాటలు కట్టివేయబడ్డాయి. దేవుని అడ్డుకట్ట గోడ కాదు, ఆజ్ఞ. యాకోబు ప్రార్థన లేకుండానే రక్షణ. ఇక్కడ యాకోబు ప్రార్థించినట్లు రాయలేదు, కానీ దేవుడు జోక్యం చేసుకున్నాడు. మనకు తెలియకుండానే మన కోసం దేవుడు పనిచేస్తుంటాడు. శత్రువు నోటి ద్వారా సాక్ష్యం. లాబానే ఒప్పుకున్నాడు, నీ తండ్రి దేవుడు నిన్ను కాపాడాడు. శత్రువు నోటి నుండే దేవుని రక్షణ ప్రకటించబడింది. దేవుడు కాపాడితే శత్రువే సాక్షి అవుతాడు. దేవుని పిలుపులో నడిచే వారిని ఎవరూ ఆపలేరు. వెంబడింపులు ఉన్న దేవుని అడ్డుకట్ట ఉంటుంది. చివరిగా నిన్ను వెంబడించేవారు ఉండవచ్చు, కానీ నిన్ను తాకకుండా దేవుడు అడ్డుకట్ట వేస్తాడు. దేవుని ఆజ్ఞ ఉన్న చోట శత్రువుకు అధికారమే లేదు. అలానే యాకోబు లాబాను మధ్య ఒక ఒప్పందం చేసుకున్నారు. యాకోబు లాబాను మధ్య మాటలు తగాదా అయినా చివరికి వారు ఒక ఒప్పందం చేసుకున్నారు. రాయి స్తంభం అంటే ఒకరినొకరు హాని చేయకూడదని ప్రతిజ్ఞ చేశారు. అక్కడితో వారి బంధం ముగిసింది. సో ఇది ఫ్రెండ్స్, 30 అధ్యాయంలో యాకోబు పెరుగుదల మరియు లాబాను పతనం, 31వ అధ్యాయంలో లాబాను వెంబడింపు, దేవుని అడ్డుకట్ట గురించి తెలుసుకుందాం కదా. మీకు ఎలా అనిపించింది? మీకు కనుక నచ్చినట్లయితే మీరు ఇచ్చే లైక్, కామెంట్, షేర్ ద్వారా నన్ను ఎంతో సపోర్ట్ చేసిన వారు అవుతారు. Thank you friends. మరలా కొత్త టాపిక్తో కలుసుకుందాం.